ఏమో కానీ ప్రజల్లో హృదయాలను మీరు ఎప్పుడూ గెలిచారు. ఎంత నాంపల్లి ప్రజల హృదయాలనే కాదు, మ్యాక్సిమం దేశ ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కానీ ఫిరోజ్ ఖాన్ అంటే మీరు మీ వీడియోస్ కొన్ని చూసినప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఫిరోజ్ ఖాన్ మీరు నాకు తెలుసు అన్నప్పుడు నిజంగా అది నిజంగా మీకు ఒక బ్లెస్సింగ్ అనే చెప్పాలి. కానీ అలాంటి ఫిరోజ్ ఖాన్ ఎన్నోసార్లు ప్రతి దాన్ని ఒకసారి ఒక దెబ్బ కొడితే దాన్ని తీసుకున్న టైం పడుతుంది. బట్ అదే దెబ్బ 4-5 సార్లు తగిలితే ఫిరోజ్ ఖాన్ అది గుండె లేకపోతే ఏంటి, ఎలా తీసుకోగలిగాడు?
స్టార్టింగ్ నుంచి ఒకటే మైండ్ సెట్, మార్పు రావాలి. ఆ మార్పు కోసం ఫైట్ చేస్తున్నాం కదా, జీవితం అంకితం చేయాలి కదా, ఎగ్జామినేషన్లు ఇవ్వాలి కదా. ప్రతి ఒక్క హీరో నెల్సన్ మండేలా కానీ, ఇందిరాగాంధీ కానీ, మన మహాత్మా గాంధీ కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ, ఎన్టీ రామారావు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, ప్రస్తుతం మన రేవంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్క హీరోకి డిఫికల్ట్ స్టోరీలు ఉంటాయి. సేమ్ ఆ డిఫికల్ట్ స్టోరీ నుంచి పోతున్నా ఒకరోజు ఇలా హీరో, కానీ విక్టరీ అయిన తర్వాత ఒక వేరే హీరో ఉంటా. ఇలా హిస్టరీ స్థాపించిన కానీ విక్టరీ నా దగ్గర లేదు. సో ఆ విక్టరీ వస్తుంది. ప్రతి ఒక్క స్టోరీలో ఫస్ట్ విక్టరీ వస్తుంది, దాని తర్వాత హిస్టరీ అవుతుంది. కానీ నా స్టోరీలో ఫస్ట్ హిస్టరీ అయింది, దాని తర్వాత విక్టరీ ఉన్నది.
తర్వాత విక్టరీ వస్తుంది.
ఎగ్జాంపుల్ చెప్తా, మొన్న kerala నుంచి వస్తున్నా, ఒక అమ్మాయి బుర్ఖా వేసుకొని ప్లేన్లో వచ్చింది. వచ్చి మా 12 years పాప మీ ఫ్యాన్, అది మీరు ఓడిపోయిన రోజు అన్నం తినలేదు అని ప్లేన్లో చెప్తున్నారు. నా హస్బెండ్ అక్కడ కూర్చున్నాడు, అతను కూడా మీ పెద్ద ఫ్యాన్, సో మీకు ఒక రిక్వెస్ట్ పెడుతున్నా అని చెప్పింది. నేను చెప్పు అమ్మా అన్న. మీరు ఎప్పుడు హిస్టరీ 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 అని చెప్తారు, దేవుడు అది హిస్టరీ విన్నాడు, ఇప్పుడు నెక్స్ట్ టైం నువ్వు విక్టరీ విక్టరీ చెప్పు, ఆ దేవుడు విని నీకు విక్టరీ ఇస్తాడు. సో they will no words లేవు.
అసలు ఏం చెప్పుకోవాలి, ఏమనాలి?
ప్లేన్లో కూర్చుంటే ఒక అమ్మాయి బుర్ఖా దానిలో నోస్ పీస్ పెట్టుకొని ఆ అమ్మాయికి తీసుకువచ్చి, ఆ అమ్మాయి మీ ఫ్యాన్, అసలు వాళ్ళు ఎవరు నాకు తెలియదు, రైట్?
వచ్చి బురక తెలీదు.
ఇది one example. Second example, Kerala 2 days ముందు kerala లో మా ఒక పెద్ద లీడర్కి కలవడానికి పోయినా. అక్కడ స్టాప్ దగ్గర నిలిచిన, kerala లో ఫస్ట్ టైం పోయినా, లైఫ్లో ఇప్పుడు దాకా నేను పోలేదు.
ఓకే.
స్టాప్ దగ్గర నిలిస్తే చూస్తే టాక్సీ దగ్గర ఇట్లా పట్టుకు చూస్తే డోర్కి కొడుతున్నారు, డోర్కి కొడుతున్న ఇట్లా చూస్తే ఒక 30 to 40 Ayyappa స్వామి వాళ్ళు కడితే ఫిరోజ్ ఖాన్ ఫిరోజ్ ఖాన్ అంటున్నారు. నేనన్నా మీరెవరంటే, మేము గుంటూరు నుంచి, భీమవరం నుంచి మీ ఫ్యాన్ అన్న అంటున్నారు.
సో నేను దిగితే ట్రాఫిక్ జామ్ అయింది, ఫోటోలో తీసినాను. అక్కడ kerala వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అక్కడ ముఖ్యమంత్రి సనిల్లా, అతను ముస్లిం,
ఓకే. ఆయన అనుకుంటున్నారు.
ఆయన అని నాకు అనుకుంటున్నారు. సో అంత ప్రేమ, అంత అభిమానం, అసలు నాకు మైండ్ బ్లోయింగ్.
ఓకే.
నేను ఇంకా తిక్కగా ఇట్లా ఉంటా కదా, పిచ్చిగా ఉంటా, రైట్? ఎవరయ్యాకి విన్నా ఈ మొత్తం ప్రేమ చూసి ఎక్కడ నేను చెప్పేది, నేను గ్లాడియేటర్ మూవీ చూస్తారు మీరు?
చూసాను.
అక్కడ ఆ స్లేవ్ వస్తారు, ఆ స్లేవ్ వస్తే ఎంపరర్ కూడా పేరు తీయరు, ఆ స్లేవ్కి చూడడానికి వస్తారు.
అవును, వస్తారు.
అట్లనే పరిస్థితి అయిపోయింది. సో ఆ గ్లాడియేటర్ తయారైన, సో హిస్టరీ అయిపోయింది, ఇప్పుడు విక్టరీ రావాలి.
నెక్స్ట్ విక్టరీ వస్తుంది.
సో రివర్స్ స్టోరీ మనది.
నిజంగా మీ అదృష్టం అని చెప్పుకోవాలి. ఇలాంటి ఎంతమంది ప్రేమ అభిమానాలు మీరు గెలుచుకోవటం అనేది నిజంగా మీ పేరెంట్స్ అవ్వచ్చు, మీరు చేసుకున్న పుణ్యం. సార్, నాంపల్లిలో 1,00,000కు పైగా ఓట్లు ఉన్నాయి, బోగస్ ఓట్లు ఉన్నాయి. దాంట్లో ఫిరోజ్ ఖాన్ యుద్ధం చేసి 50,000 ఓట్ల దాకా తీయించాడు. బట్ మిగిలిన 50,000 ఓట్లలో తీయించడానికి కుదరక దానివల్లే పరాజయం పొందాను అని ఫిరోజ్ ఖాన్ ఎప్పుడన్నా అనుకున్నారా?
100%. 2000తో ఓడిపోయినా అది బోకస్ ఓట్లే. 50,000 ఓట్లు మనం తీసినాం. దానికోసం నేను chief election commission Rajiv Kumar గారికి, మా సిఇఓ తెలంగాణ వికాస్ రాజ్ గారికి, మా జిహెచ్ఎంసి కమిషనర్ రొనాల్డ్ రాస్ గారికి నేను thank you చెప్పిన. ఎందుకంటే 50% మార్పు వచ్చింది. 2009 నుంచి చెప్తున్నా, బోగస్లు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఎవరు నా మాట వినరు, కోర్టులు వినరు, చీఫ్ ఎలక్షన్ కమిషన్ వినడు, సిఇఓ తెలంగాణ వినడు, జిహెచ్ఎంసి కమిషనర్ వినడు. కానీ ఈ టైం ఫస్ట్ టైం సెంటర్లో మా గవర్నమెంట్ లేదు, స్టేట్లో మా గవర్నమెంట్ లేదు, మొత్తం ప్రూఫ్లు పెడితే చాలామంది ఆఫీసర్స్ అందరు ఆనెస్ట్ ఉన్నారు. 2009లో చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆనెస్ట్, వేరే ఆఫీసర్స్ ఆనెస్ట్. ఎప్పుడు నేను కలిసిన ప్రతి ఒక్క ఆఫీసర్ ఆనెస్ట్.
ఓకే.
కానీ ఈ టైం చేంజ్ ఎట్లా వచ్చింది? ఆనెస్ట్ ఆఫీసర్తో కరేజ్ ఉండాలి, ధైర్యం ఉండాలి సిస్టమ్కి చేంజ్ చేయడానికి. ఆ ధైర్యం ఈ ఆఫీసర్లో ఉన్నాయి కాబట్టి ఆ 50,000 పోయినాయి. ఆ 50,000 ఎందుకు ఆగినాయి? అది కూడా పోయేది. కానీ Asaduddin Owaisi, KT Rama Rao, Harish Rao continue CEO తెలంగాణకి కానీ జిహెచ్ఎంసీ కమిషనర్కి కానీ పని ఆపు, పని ఆపు, పని ఆపు అని కాళ్ళు చేసినారు. వాళ్ళు పని మెల్లగా చేసినారు. నేను పోయి వాళ్ళకు కలిసి చెప్పిన, మీకు ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది, మీరు చాలా బాగా స్టార్ట్ చేసినారు, ఇప్పుడు స్లో ఎందుకు అవుతుంది అంటే వాళ్ళు నాకు ఏం ఆన్సర్ ఇచ్చినారు చెప్పాలి?
చెప్పండి.
మాకు డబల్ బెడ్రూమ్ వర్క్ ఇచ్చినారు, మాకు గృహ లక్ష్మి వర్క్ ఇచ్చేసినారు, మాకు వేరే డేటా కలెక్ట్ చేయమని వర్క్ ఇచ్చినాం, మా దగ్గర మ్యాన్ పవర్ తక్కువ, దానికోసం మేము స్లో చేస్తున్నాం. నోటిఫికేషన్ వచ్చింది, 50 పోయినాయి, 50 ఉన్నది. ఆ అసదుద్దీన్ లంగా ఫెలో మొత్తం హైదరాబాద్కి ఇడిచేసి నాంపల్లిలో వచ్చి కూర్చున్నాడు. బీజేపీకి క్యాండిడేట్కి వాడే సెలెక్ట్ చేస్తున్నారు, బీఆర్ఎస్ క్యాండిడేట్కి వాడే సెలెక్ట్ చేస్తున్నారు, బీజేపీ క్యాండిడేట్కి కిషన్ రెడ్డి దగ్గర నుంచి డబ్బులు తెప్పించినారు, ఇక్కడ సంతోష్ దగ్గర నుంచి బీఆర్ఎస్కి డబ్బులు ఇప్పించినారు. ఆ డబ్బుల్లో దొంగతనం చేసుకొని వీళ్ళ క్యాండిడేట్ మాజిద్ హుసేన్కి డబ్బులు ఇచ్చినారు, మాజిద్ హుసేన్తో డబ్బులు పెట్టించినారు. ముగ్గురు కలిసి బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం ముగ్గురు కలిసేసి 30 కోట్లు పెట్టి అసదుద్దీన్ ఇక్కడ కూర్చొని ఉట్టిన క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఫిరోజ్ ఖాన్ ఇట్లా అట్లా ఇస్లాం గురించి మాట్లాడి ఈ దొంగ ఓట్లకు మేనేజ్ చేసుకున్నారు. పోలీస్ కూడా జబర్దస్త్ పని చేసింది. మా కమిషనర్ సాబ్ నీకు సల్యూట్, షిండాలియా జబర్దస్త్ కమిషనర్, ఇట్లా ఉండాలి. టిఎన్ శేషన్ అని చెప్పేది ఇప్పుడు రాజీవ్ కుమార్ అని చెప్తా, Vikas Raju yes, Ronald Raj yes, అక్కడ ఇంకా ఒక ఆఫీసర్ ఉన్నారు సర్ఫరాజ్ ఎస్. మీలాగా ఆఫీసర్లు కావాలి, ఇమాందార్ ఆఫీసర్ కాదు, కొట్లాడే కరేజ్ ఉండాలి. దానికోసం నేను చెప్పేది అందరికీ, నా ఫ్రెండ్స్కి చెప్పినా అందరు పెండ్లాలు లవ్ చేస్తారా భయ్, ఏ పెండ్లం కొట్లాడుతుంది అది ఇంపార్టెంట్. అట్లనే అందరు ఆఫీసర్స్ ఇమాందార్, కానీ సిస్టమ్ చేంజ్ చేయడానికి కరేజ్ ఉండాలి. ఇప్పుడు ఈ మొత్తం ఆఫీసర్లు పేరు తీసుకున్నా కదా, వాళ్ళకు కరేజ్ ఉన్నది. ఓడిపోయినా నో ప్రాబ్లం, 50% మార్పు తెచ్చినా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో టోటల్ ఆ 50,000 రిమూవ్ చేస్తా అని అలా మీ ఛానల్ ముందు చెప్తున్నా. ఏ అసదుద్దీన్, నువ్వు నాంపల్లిలో వచ్చి కూర్చున్నావా కదా, ఇప్పుడు నేను హైదరాబాద్లో వచ్చి కూర్చుంటా. నీ లోక్సభలో నీ దగ్గర 5 లక్షల దొంగ ఓట్లు ఉన్నాయి,
7 నియోజకవర్గాల్లో
5 లక్షలు ఉన్నాయి. దాని ఇంకా పని మొదలుపెట్టినా 15, 16 ఫిబ్రవరి దాకా 5 to 6 lakhs ఓట్లు తీస్తా. ప్రెస్ మీద ప్రెస్కి మొత్తం తీసుకొని చూపిస్తా, నీకు మక్కా మస్జిద్ పిలిపిస్తా. కొద్దిగా ఆగు.
సార్, నాకు ఫిరోజ్ భాయ్ అంటే చాలా ఇష్టం. బట్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్న ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగబోతున్నాను. ఇక్కడ నాంపల్లిలో ఫిరోజ్ ఖాన్ ఎంఐఎం మీద, అసదుద్దీన్ మీద ఫైట్ చేస్తాడు. కానీ ఎక్కడో సీఎం రేవంత్ రెడ్డి గారు అక్బరుద్దీన్తో ఫోటో, మీరు ఇక్కడ యుద్ధానికి దిగితే ఆయన అక్కడ ఆయనతో వాళ్ళతో ఫోటోలు దిగుతున్నారు. అంటే congress పార్టీకి ఎంఐఎం కావాలా, అవసరం ఉందా అని ప్రజల్లో ఒక భావన ఉంది. దీని గురించి మీరు ఏం చెప్తారు?
నో, అది ఒక మూసీ ప్రాజెక్ట్, ఒక రెవల్యూషన్ తీసుకువస్తుంది ఆ ప్రాజెక్ట్. సో అది 42 కిలోమీటర్స్ ప్రాజెక్ట్. అది ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ దాకా ఎండ్ అవుతుంది, ఇక్కడ కార్వాన్.
సార్.
ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది కేటీఆర్. ఇప్పుడు దానికి క్లోజ్ చేయాలి, అది ఒక హిస్టరీ అవుతుంది. సో ఆ మొత్తం కాన్స్టిట్యుయెన్సీ 42 కిలోమీటర్స్లో 30 కిలోమీటర్స్ ఈ లంగా ఫెలోస్ కాన్స్టిట్యుయెన్సీస్.
ఓకే.
సో రేవంత్ రెడ్డి కూడా మైండ్ సెట్తో జబర్దస్త్ చాణక్య మైండ్ సెట్ అంటారు, దెబ్బ. రేవంత్ రెడ్డి ఎంఐఎంకి పెట్టుకోడు, ఎందుకంటే రేవంత్ రెడ్డికి తెలుసు Rahul Gandhi dead against,
అవును. ఎంఐఎంకి Rahul Gandhi dead against.
dead against.
Okay
Asaduddin అంటే లంగా ఫెలో RSS ఏజెంట్ అని చెప్తాడు రాహుల్ Gandhi.
okay okay ఓకే.
నా ముందునే 2 సార్లు చెప్పినాడు, భారత్ జోడో యాత్రలోనే నేను చెప్పిన, చెప్పు నువ్వు ఇలా చార్మినార్ దగ్గర వచ్చినావు కదా రాహుల్ గాంధీ, ఇలా RSS ఏజెంట్ అని చెప్పు అని చెప్పిన. చెప్తే ఆయన ఏం చెప్పినాడు, ఫిరోజ్ ఎలక్షన్లో వస్తే చెప్తా, ఇలా నేను భారత్ జోడో యాత్ర మొదలు పెడుతున్నా, రైట్, మొహబ్బత్ కా పైగాం, ప్రేమ మెసేజ్ ఇస్తున్నా, దానిలో మనం చెప్పవద్దు.
ఓకే. చెప్పాల్సింది.
ఇలా నేను డిస్క్రీట్ ఇంగ్లీష్ వర్డ్ అయినా యూజ్ చేస్తున్నా, డిస్క్రీట్ అంటే కింద కింద లెవెల్ లో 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 బేస్లో మాట్లాడతా.
ఓకే.
నెక్స్ట్ టైం ఎలక్షన్లో వచ్చి చెప్తా అన్న. నా నాంపల్లిలో వచ్చినప్పుడు చెప్పినాడు కదా, అసదుద్దీన్ RSS ఏజెంట్, లంగా బ్రోకర్, మా అమ్మ కానీ నేను కానీ చాలా నమ్మినాం, లంగా ఫెలో, వీడు బీజేపీకి ఏజెంట్, బీజేపీకి బీ టీమ్, మొత్తం ఇండియాలో తిరిగి తిరిగి మాకు పాడు చేస్తున్నాడని చెప్పినాడు రాహుల్ గాంధీ ఓపెన్గా.
ఎస్. ఓకే. అవును. ఉత్తరప్రదేశ్లో ఓన్లీ ఎంఐఎం వల్లే బీజేపీ గెలిచింది అక్కడ.
అదే ఎక్కడ కూడా బీజేపీ గెలుస్తుంది, ఈ లంగా ఫెలో పోతున్నాడు, 1-2% ఓట్లు తీస్తున్నాడు, ఎక్కడో 0.5 తీస్తున్నాడు, తీసుకొని రీజనల్ పార్టీస్కి మా మెయిన్ నేషనల్ పార్టీ congress కి ధోకా చేస్తున్నాడు, బీజేపీతో డబ్బులు తీసుకుంటున్నాడు, congress ఇక్కడ బీఆర్ఎస్తో తీసుకుంటున్నాడు.
ఓకే. ఓకే.
ఈ లంగా ఫెలో వీళ్ళకు ఎజెండా లేదు, మేనిఫెస్టో లేదు, ఏం లేదు. దాని తర్వాత వీళ్ళ దగ్గర ఇంత డబ్బులు ఎట్లా వస్తాయి, ఈ లంగా పనులు చేస్తారు కాబట్టి. సో రేవంత్ రెడ్డి చేసింది లండన్లో ఒక master stroke, Chanakya stroke.
okay.
అతనికి కూడా రేవంత్ రెడ్డికి కూడా అసదుద్దీన్ అంటే ఇష్టం లేదు. సింపుల్.
అవునా?
RSS కి చడ్డీ, నువ్వు RSS క్యాండిడేట్, నువ్వు లంగా దొంగ అని చెప్పినారు ఈ అక్బరుద్దీన్ అసదుద్దీన్.
ఓకే.
రేవంత్ రెడ్డి ఇరుస్తాడు, కేసీఆర్ ముఖ్యమంత్రికేనే ఇడవడు.
20 అసద్ అక్బర్ని ఎందుకు వదులుతాడంటారా?
వీడు ఎవరు అసద్, వీడు ఎవరు అక్బర్, ఏ చిన్న పిల్లలు మా రేవంత్ రెడ్డి అన్న ముందు.
ఓకే.
సింపుల్. సో లేకుంటే ఫస్ట్ కమెంట్ చేసేది నేనే, నేనే అడుగుతా రేవంత్ రెడ్డికి అన్నాకి పోయి, ఏం రేవంత్ రెడ్డి అన్న ఎలక్షన్ ముందు ఇంత మాట్లాడి ఈ దొంగలతో ఎందుకు కలుస్తున్నావా చెప్తా.
ఓకే.
కానీ నాకు తెలుసు అది Chanakya stroke, master stroke.
Okay.
ఆ లంగాకి లంగా డ్రామా చేయాలి, మస్తు డ్రామా చేస్తాడు మా రేవంత్ రెడ్డి అన్న, సూపర్.
ఓకే. ఓకే. ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి అంటే ఫిరోజ్ ఖాన్ ఎమ్మెల్యేగా ఓడిపోయినా కానీ ఎంతోమంది హృదయాలు గెలుచుకున్నాడు. బట్ ఇక్కడ క్యాడర్ ఈ రోజు నేను చూస్తే ఒక ఎంపీ కన్నా ఎక్కువ స్థాయి వ్యక్తికి అంత ఫాలోయింగ్ కానీ అంత ప్రేమ అంటే మీరు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, డైరెక్ట్గా congress పార్టీ చెప్పాలి, modi మీద పోటీ చేస్తాను, కావాలంటే అసదుద్దీన్ మీద కూడా పోటీ చేస్తానని. ఒకవేళ congress పార్టీ చెప్పింది, రాహుల్ గాంధీ చెప్పారు అసద్ మీద ఓల్డ్ సిటీలో పోటీ చేయని, చేస్తాడా feroz khan?
1 సెకండ్ కూడా ఆగను.
ఒక్క సెకండ్ కూడా అక్కడ.
కానీ రిక్వెస్ట్ రాహుల్ గాంధీకి మీ ఛానల్ త్రూ చెప్తున్నా, ఈ లంగా ఫెలో కంటే వీళ్ళ అయ్య లంగా modi మీద అయ్యాలని అంతే. modi మీద అసద్ మీద కంటెస్ట్ చేసాం కదా 219.
ఓకే, ఈయనకన్నా ఆయన కన్నా
పోయి పోయి ప్రతి ఒక్క సందులో పోయి తిట్టినా, వాళ్ళ దారుసలాం ముందు స్టేజ్ పెట్టి తిట్టినా, వాళ్ళ ఇల్లు ముందు స్టేజ్ పెట్టి తిట్టినా, అది పని అయిపోయింది.
ఓకే.
లంగా దొంగ ఓట్లు ఉన్నాయి కాబట్టి గెలుస్తున్నాను. ఇప్పుడు లంగా దొంగ ఓట్లు నేను తీస్తే ఒకవేళ రాహుల్ గాంధీ చెప్తే కంటెస్ట్ చేస్తా, నో ప్రాబ్లం.
ఓకే.
కానీ రిక్వెస్ట్ ఏమంటే ఈ అసద్ నరేంద్ర modi బ్రోకర్ కాదు కాబట్టి ఈ బ్రోకర్ మీద ఎలక్షన్ కంటెస్ట్ చేసిన 219లో 224లో మెయిన్ బాస్ మీద కంటెస్ట్ చేస్తా.
ఓకే.
సో నాకు నరేంద్ర modi మీద టికెట్ ఇవ్వాలి అని రిక్వెస్ట్.
కొడితే కొడితే చిన్నోళ్ళు అంటే డైరెక్ట్గా ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని.
అంతే అంతే, హిస్టరీలో మిలగాలి కదా, అంతే. Victory small, history big, life small. ఏ రోజు వచ్చినా ఏ రోజు పీక్తాం ఎవరికి తెలుసు. నేను రేపు పొద్దుగాల జీవితం ఉంటాను, ఏదైనా రాయాలి, మీరు రాస్తారు, ఏం రాయాలి కదా. కానీ ఒక్కసారి బుక్లో వచ్చేస్తే మొత్తం ఎండ్ ఆఫ్ the world నాకు ఆ బుక్లో ఉంటుంది కదా, దానికోసం మనం పుట్టినాం కదా.
ఓకే. ఓకే.
సో ఫైన్, టికెట్ ఇవ్వాలంటే నరేంద్ర modi.